హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world 28. So నేనైతే సండే కాబట్టి ఇంకా chicken curry, mutton curry and bagara rice అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఒక పక్కన ప్రిపేర్ చేస్తుంటే మా రియా తల్లి అయితే కింద అన్నీ పాడు చేస్తుంది. యాక్చువల్గా అయితే ఎప్పుడు నేను కౌంటర్ టాప్ మీదే ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటాను అనమాట. కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నుంచుని కట్ చేయలేకపోతున్నా అని చెప్పేసి అయితే కూర్చుని ఆనియన్స్ అయితే కట్ చేశాను. సో అట్లా కట్ చేసినందుకు ప్రతిఫలం అయితే ఇదనమాట. సో ఇట్లా అన్నీ పీకి పడేసింది. సో పిల్లలు ఉంటే ఇదే మైనస్ అండి, కింద కూర్చుని ఏమీ చేసుకోలేము ప్రశాంతంగా. సో కొంతమంది అంటే ఎట్లా అంటే ఈజీగా judge చేసేస్తారనమాట. అంటే ఇంట్లోనేగా ఉన్నది, ఖాళీనే కదా అని చెప్పేసి. ఎవరు ఖాళీగా ఉన్నారండి? పిల్లలు చేసిన పనే చేపిస్తూ ఉంటారనమాట, చేసిన పనే మళ్ళీ చేపిస్తూ ఉంటారు. సో ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఖాళీ లేరనమాట. అందులో పిల్లలు ఉన్న వాళ్ళు అయితే అస్సలు ఖాళీగా ఉండరు, ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారనమాట. సో అనేవాళ్ళు కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే అయినా కూడా ఒకరిని ఈజీగా ఎలా judge చేసేస్తారో అర్థం కాదు. సో ఫైనల్గా అయితే cooking అయితే అయిపోయింది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో రెసిపీ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అంతే అండి ఇంక వీడియో. Bye bye.